హాయ్ అండి, welcome back to our channel Ismart sandhya vlogs. అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం వచ్చేసి టూ మినిట్స్ తక్కువ ఫైవ్ అవుతుంది అనమాట ఈవినింగ్ టైం. అయితే ఇంట్లో పనుల్లో క్లీన్ చేసుకున్నాను, సామాన్లు తోమేసి రూమల్లో క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో నాన్న వాళ్ళు వచ్చే టైం అయితే అయ్యింది. ఫైవ్కి అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఫైవ్ థర్టీ లోపు బస్సు ఎప్పుడు వచ్చేది తెలియదు అనమాట. అందుకని చెప్పి వాళ్ళు వచ్చే టైం అయింది కదా, ఈ లోపు పని అలా కంప్లీట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే వెళ్ళనులేండి నాన్న వాళ్ళని దొరకరావడానికి, మా ఆయన వెళ్తాడనమాట. సో మార్నింగ్ నుంచి మధ్యలో అంటే మొబైల్ చూసుకుంటా టీవీ చూసుకుంటా అంటే నైట్ డ్యూటీ ఉందనమాట మా ఆయనకి. సో ఇప్పుడు పిల్లలు వచ్చే టైంకు నిద్రపోయిండు అనమాట. చూపిస్తాను ఒకసారి. లేపాలి, లేపితే పోతాడులే, పోయి తోలుకొని రావడానికి వెళ్తాడనమాట.
సంగ్రహించి మీరు కూడా అప్పటి
పడుకున్నాడో మొబైల్ చూస్తుండో తెలియదు.
పట్టేసుకుందాం అనుకుంటారు. అప్పుడు కొండ చిలువ, నేనెవరినో తర్వాత చెప్తానులే, కానీ ముందుగా నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెప్తే.
హాయ్ అప్పు, హాయ్ అప్పు, ఫస్ట్ టైం అయింది లేవు. హాయ్ చెప్పు, ఇక్కడ చూడు, చెప్పు హాయ్. టైం చూడు ఒకసారి. ఇంత పొద్దు ఊక ఉండి పిల్లలు వచ్చే టైం చూసి నిద్ర పోతే ఆ పిల్లలు ఇంకా నడుచుకుంటూ వచ్చిండు అనుకో, ఇంక మా అమ్మ వచ్చి ఇంకా ఏమంటారు తిడుతుంది అనమాట. అందరు మమ్మీ వాళ్ళు వచ్చిండ్రు, అందరు డాడీ వాళ్ళు వచ్చిండ్రు, మీరే రాలేదని చెప్పి అని అంటది అనమాట. అంటే మొన్న ఒకరోజు ఈయన డ్యూటీలో ఉన్నాడు, నేను పోలేదన్నమాట. పోకపోతే డాడీ అమ్మ వచ్చలేదు ఏమొచ్చలేదు అని సీరియస్గా మాట్లాడింది అనమాట. ఇంకా ఈయన ఉంటేనేమో డైలీ పోతాడు.
అన్నమాట అన్నమాట.
అన్నమాట అన్నమాటని కానీ లేవు పానాడు. సో టైం తిరగదు, ఫైవ్ అయితే టైం ఫైవ్ అయితే పానాడు లేవు. ఇట్సే వేరే అంగి వేసుకోను, గిడుంది వేసుకుపోతా. వైట్ది వైట్ది
ఏది చూద్దాం.
నిన్న వేసుకుని లేవా?
అంతే.
రా ఇంక వేసుకొని పోదురా.
కరెంట్ ఎట్లా పోతుంది?
ఎందుకో ఈరోజు కరెంట్ భలే అవుతుంది. ఇక ఈడ ఉంది చూడు.
కవర్ అయ్యి
ఎందుకు కవర్
ఆమె గోరింటాకు పిలుస్తుంది.
ఇప్పుడు ఆడవుతావు?
ఆయమ్మ ఆయమ్మ
ఏమ్మా చెప్పినావా?
చెప్తా ఇప్పుడు.
ఇప్పుడు చెప్తే
మెకానిక్
ఇప్పుడు చెప్తే ఎప్పుడు తెస్తారు బావా? టైము ఐదున్నర అయితే వాళ్ళు ఇండ్లలోకి వెళ్ళిపోతారు, ఎప్పుడు తెస్తుంది?
పోతా.
పోనాడు తోలుకరాపు. సో తనైతే పిల్లలను తోలుకురావడానికి అయితే వెళ్ళిండు అనమాట. సో ఇందాక కవర్ అడిగింది కదా, ఎందుకంటే మమ్మీ గోరింటాకు అడిగింది అనమాట. అదేమంటారు కోన్ మైదాకు పెడదామని అనుకున్నాను. అయితే ఆమె ఏమన్నదంటే కోన్ మైదాకు వద్దంట, అది ఆకుదే కావాలంట, చందమామలు పెట్టుకొని ఆ డిజైన్ల కంటే చందమామనే బాగుంటుంది, మళ్ళీ కాళ్ళకు కూడా చాలా రోజులు ఉంటుంది, నాకు అదే కావాలి అని అన్నదనమాట. సో గోరింటాకు టైం ఎక్కువగా లేదు, ఇప్పుడు ఐదున్నర అవుతుంది, దొరుకుతుందో లేదో కూడా తెలియదు అనమాట. ఒకవేళ దొరకకపోతే కోను అడ్డాకుల నుంచి అది ఎక్కడి నుంచి తెప్పించుకుంటాను అనమాట. పొమ్మంటే పోతాడు. ఇప్పుడు ఈరోజు నైట్కి పెడితేనే రేపు కొద్దిగా మంచిగా కనిపిస్తుంది అనమాట. రేపు స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ రేపు అనుకో రేపు అసలు టైం ఉండదు అనమాట. తన ఇంటికాడ ఉండదు, స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, మెహందీ పెట్టడానికి ఉండదన్నమాట. సో నాన్న వాళ్ళు వచ్చినాక వీడియో అయితే తీస్తాను.
తిన్నట్టు అనిపిస్తుంది. అలాగే నాతో పాటు మన సతీష్ కూడా ఉన్నాడు.
ఏం చేస్తుంది?
అదిగోండి, నేను లేనప్పుడు ఇంట్లో శరణ్య.
ఓమా పట్టు గోరింటాకు అవుతుంది.
చూడు.
సరిపోతుందిలే, ఇంకా కొద్దిగా ఏంటే బాగుండు. కాళ్ళకెడతా బావా, వేరే కవర్ తీసుకోవు.
ఈ కవర్ మళ్ళా కవరి
ఆడుంది చూడు పింక్ కలర్, దెబ్బలేసాను రా.
ఈరా.
ఇదిగోండి గోరింటాకు అయితే ఇంతైతే దొరికిందనమాట. ఆమెకు నాకేం పెట్టుకోను, ఆమెకు కాళ్ళకు చేతులకు ఒక్కటి ఉంటే చాలు. సూతో మిక్సీకి వేస్తే ఎంత అవుతుందో ఏమో తెలీదు. ఇదిగో వచ్చింది రాకాసి గడుసు పిల్ల. మమ్మీ పాట పాడు పొట్టి.
మెలోడు ఎప్పుడు తెచ్చి కొంచెం మెలోడు ఎప్పుడు తెచ్చి కొంచెం ఎప్పుడు తెచ్చింది?
అరే ఇక్కడ పాట ఏంది
మెలోడు ఎప్పుడు తెచ్చింది?
ఏడా ఉన్నాయి?
లేవా?
కచ్చా మ్యాంగో లేదు, మెలోడీ లేదు, యాది లేదు. డాడీ వచ్చినాక అడుగుదురా. చెప్పు ఇప్పుడు ఏమైంది చెప్పు.
నేను బస్సులో నేను బస్సులో కూర్చుంటే బ్రేక్ బ్రేక్ ఇట్టా అన్నాడు డ్రైవర్ అంకులు. ఇట్టా అని అంటే ఇట్లా కిందకు చేస్తున్నా. నాకు ఈరోజు దెబ్బ తాకింది.
అమ్మా,
గది ఇట్లా పట్టుకున్నది ఉంటాయి కదా,
ఏడ కూర్చున్నావా? ఎప్పుడు కూర్చునే సీట్లో కూర్చునిలేవా?
ఎప్పుడు కూర్చున్న సీట్లోనే కూర్చుంటే అది ఇట్లా హ్యాండ్ పట్టుకుంటారు చూడు, అది దాని అది తాకింది.
అవును, దెబ్బ ఏం తగలేదు, పట్టుకో గుద్దుకుని ఉంటుంది. పో ఫ్రెష్ అప్ కాపో.
అన్నీ అయిపోయిండు.
అన్నయ్య పోయిండా? డాడీ వచ్చినాక అడుగుతావా?
నేను అడుగుతానేమో అని తొందర పోయిండు.
మళ్ళీ ఇప్పుడు వస్తాడు కదా,
నేను ఇప్పుడు వస్తున్నాను,
అడుగుతావా?
అడుగుతా.
సరే, అని వాళ్ళు అయితే వచ్చేసిండు కదా. ఈరోజు స్నాక్స్ ఏంటంటే
గులాబ్ జామున్,
చూసినావారా? అమ్మా
గులాబ్ జామున్,
అరే నువ్వు చూడకూడదు అని నేను మూకటేసి పెడితే వచ్చి చూసేసినావు.
జామున్ జామున్.
గులాబ్ జామ్ చేసినాను అనమాట. అంటే రేపు మమ్మీ బర్త్డే కదా, రేపటికి వస్తుందని చేసినాను. కాకపోతే అది ఏమంటారు, పిండి ప్యాకెట్ తీసుకొని రమ్మని చెప్పిండు. అయితే పిండి ప్యాకెట్ తీసుకునేటప్పుడు నాకు వీడియో కాల్ చేసిండు అనమాట. వీడియో కాల్లో అది సైజ్ ఎంత అనేది మనకు తెలియదు కదా. కాకపోతే ఇది తీసుకురావాలన్నా ఇది తీసుకురావాలన్నా అని చెప్తే నేను కొద్దిగా ఆగు నాని, ఆగు నాని.
నేను
అయితే ఏది తీసుకురావాలంటే నేను చిన్నది అడిగినాను అనమాట. తప్పు నాదే, మా ఆయనది కాదనమాట. ఎందుకంటే ఇంకో గిన్నె తీసుకురాపోనాను, ఎందుకంటే తను పెద్దది తీసుకుంటానని అంటే నాకు ఎట్లా కనబడ్డదంటే అది వీడియో కాల్ కదా, వీడియో కాల్లో అది పెద్దగా కనిపించింది. అంత పెద్దది ఏం చేస్తావులే సార్లే అని చెప్పి ఇంకా నేను చిన్నది అడిగినందుకు చిన్నది తీసుకొని వచ్చిండు అనమాట.
నాకొద్దు గులాబ్ జామున్.
సో గులాబ్ జాములు అయితే చేసినాను, చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇంతకుముందు ఓసారి చేసింటి, అప్పుడు కూడా బాగా వచ్చినాయి. సో ఈ ఈసారి కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇంకా ఎక్కువ రోజులు అయితే పెట్టకూడదు దీనిలో. ఒకసారి మొన్న పెట్టింటి కదా, మొన్న పెట్టినప్పుడు చాలా టూ డేస్ త్రీ డేస్ ఎక్కువనే అయిందనమాట పట్నాన. ఇంకా ఎక్కువ రోజులు అయితే పెట్టకూడదు అని చెప్పి, అంటే చిన్న ప్యాకెట్ చిన్న ప్యాకెట్ తెచ్చిందే మంచిగా అయింది. ఎందుకంటే అన్నీ ఇట్లా చేసి మంచిగా తిన్నానా, అన్నీ వేసి నిల్వ పెట్టడం కంటే కొద్ది కొద్ది వేసుకొని తినడం బెటర్ అని చెప్పి ఏదో మళ్ళీ ఉండనులే అని ఇంకా అవే చేసేసినాను అనమాట. మధ్యాహ్నం ఈమె కోసం చేసిన, ఈమెనేమో వద్దనని అంటుంది.
నాకు గులాబ్ జామున్ ఇష్టం
మళ్ళీ ఏం తింటావు?
నాకు ఇష్టమని నువ్వు చేయాలా?
ఏంది చేయాలి?
అలా అలాంటివి చేయకూడదు నాకు.
అయ్యాక గులాబ్ జామ్ అయ్యాకంట. కాదు మమ్మీ, నేను ఒకటి నేను ఒకటి అడుగుతారా, నీకు ఇష్టమైనది అని అన్నావు కదా, నిన్ను ఒకటి అడుగుతా, చెప్పాలి సరేనా? సరే, రేపు బర్త్డే కదా నీది కదా, నీకు ఇష్టమైన కర్రీస్ చెప్పు, చేసి పెడతా రేపు.
నాకు బెండకాయ దొండకాయ, బెండకాయ దొండకాయ,
గట్టిగా చెప్పు, ఈయన వాళ్ళే నాకు. దొండకాయ బెండకాయ
నాకు చేస్తా అదే నాకు వద్దు, నాకు ఇష్టం ఉన్నది చేయాలి.
చికెన్ మటన్ వద్దా? లేదు డాడీ, లేదు చికెన్ బిర్యానీ తెప్పించుకున్నాను.
నేనేం చెప్పినానో అదే చేయాలి.
సరే, నేను తింటా.
ఎక్కువ తిన్నాను మళ్ళీ వేస్ట్ అవుతుంది.
వేస్ట్ అవుతుందా?
నేను తింటామా అమ్మ, నేను తింటా.
చికెన్ చేసుకున్నావు పొద్దానికి,
వద్దు.
వద్దు,
మళ్ళీ ఏం చేసుకుంటావు
రేపు పొద్దునకి చికెన్ చేసుకుంటే వద్దు
చెప్పు. ఏమో క్లారిటీగా చెప్తే నేను మళ్ళీ ఇంకా డాడీతో చెప్తా.
వద్దు,
ఏందొద్దు?
చికెన్ వద్దు, బిర్యానీ,
మళ్ళీ ఏంది?
బెండకాయ దొండకాయ రైస్.
ఏమో బర్త్డేకు చికెన్ అన్నా మటన్ అన్నా బిర్యానీ అన్నా అడుగుతుంది అనుకున్నా. అంటే ఇంతకుముందు బర్త్డేలు చేస్తే కూడా అవేం చేసినామన్నమాట. అంటే కొద్దిగా స్పెషల్గా చేసుకున్నాము. ఈసారి కూడా బిర్యానీ అన్నా ఏమన్నా తెచ్చుకుంటాంలే. కాకపోతే ఏంటంటే ఈ పిల్ల ఏందేమో నాకు అర్థం కాదు, నాన్ వెజ్ అడుగుతుందేమో అంటే వెజిటేబుల్ అడుగుతుంది అనమాట. దొండకాయ బెండకాయ చాలా లైక్ చేస్తుంది. సో నిన్న బుధవారం కదా కూరగాయలు తెచ్చిండనమాట. రేపు నా బర్త్డే కదా, ఇక దొండకాయ బెండకాయ మంచిగా ఫ్రై చేసి పెట్టు, నేను స్కూల్కి తీసుకొని పోతా అని చెప్పింది అనమాట.
రేపు నా బర్త్డే.
ఎలాగో స్కూల్కి చికెన్ మటన్ అవి అదే నాన్ వెజ్ అలో లేదనమాట.
అలో లేదు,
ఒకసారి తీసుకొని పోతే ఇంకోసారి చికెన్ తీసుకొని రావద్దు అని చెప్పిందంట. ఇంకా ఎలాగో తను ఇష్టపడుతుంది కదా అని చెప్పి దొండకాయ బెండకాయ అయితే రెండు ఫ్రై చేసి చపాతీ చేసిన.
అంబలి లేదు,
లేదు నాన్న అంబలి పొద్దుగానే మొత్తం పోసుకొని పోతారా పండు?
మొత్తం పోసుకోవాలన్నా.
పోసుకోపోయలేవు చెప్పు.
ఆహా
సగమే పోసుకున్నాను.
పొద్దుగాల అంటే నిన్న అంబలు ఎక్కువ చేసింటే, నిన్న అంబలు ఎక్కువ చేసినప్పుడు తాగరు, తక్కువ చేసినప్పుడేమో ఇంక ఇట్లా సాలనే చాలదు అసలు. అయితే నిన్న చాలా ఎక్కువ ఉండిండే ఒక వేస్ట్గా చల్లేసినాను. ఈరోజు ఏమైందంటే కొద్దిగా పెట్టేసినాను. మొత్తం మార్నింగ్ మొత్తం వీళ్ళు పోసుకొని పోయిండ్రు అనమాట. నాకు చిన్న ఇంత గ్లాస్ అంత వచ్చింది, అదే తాగినాను. మళ్ళీ ఈవినింగ్ వచ్చి మళ్ళీ అంబలు అడుగుతుండ్రు అనమాట. ఇప్పుడు ఎవరు చేయాలి మమ్మీ? మళ్ళీ డాడీని అడిగినావా?
నా బర్త్డే
ఇప్పుడు ఒకసారి డాడీని అడుగు సరేనా? నాతో అడిగితే ఏమి చెప్పు.
నేను అడుగుతానేమో అని బెదిరుకొని పోయింటుడు,
లేదమ్మా బెదిరుకొని పోలేదు, గోరింటాకు సరిపోదని చెప్పి మళ్ళీ తీసుకొని రానికి పోయిండు.
మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా.
అదో చూడు సరిపోతుంది ఆచుకుంత గోరింటాకు నీకు కాళ్ళకెట్టాలి చేతులకెట్టాలి మళ్ళీ కదా. ఇప్పుడు మళ్ళీ గోరింటాకు తీసుకొని రాకపోతే నువ్వు డాడీ బెదిరుకొని పోయిండని అనుకోవాలి. బెదిరుకొని పోతాడమ్మా డాడీ?
కాదు, గోరింట చాక్లెట్ల ప్యాకెట్లు ఎన్నోటి తెచ్చిండు.
తేడా నీకు తేడా నాన్న?
మెలోడి మెలోడీ రెండు, ఎక్లేసుడు మూడు, మూడు ప్యాకెట్లు.
చూసినావా నాన్న నువ్వు?
చూడలే, చెప్పిండు.
చూసలేవా? అయితే నిన్ననే తెచ్చిండమ్మ.
అబద్ధం చెప్తాడు, తేలడు.
లేదమ్మా తెచ్చింది
చూపురా.
ఏడ తెచ్చిండు?
తెచ్చిండమ్మా.
చూపి నాకు, చూపి నాకు, చూపి చూపి.
నేనే నేను పెట్టలేదు.
సో చాక్లెట్లు అయితే నిన్న అడ్డాకులో పోయిండు అనమాట. అంటే
నేను చూసిన నేను చూసిన
అడ్డాకులో పోయి అవి సిలిండర్వి మనం ఆన్ ఆఫ్ చేసేటి ఇట్లా తిప్పేటి ఉంటాయి కదా, అది మార్నింగ్ ఏమైందంటే ఇరగొట్టేసినాను అనమాట. అది ఇరిగిపోయింది సడన్గా. అవి తీసుకొని రావడానికి అడ్డాకులో పోయిండు అనమాట. అడ్డాకులో పోయి ఇంక వచ్చేటప్పుడు చాక్లెట్లు కూడా తీసుకొని వచ్చిండు.
ప్లీజ్ నాకు చెప్పుమా ప్లీజ్.
అవి ఏడునో నాకు తెలియదు మమ్మీ. అంటే ఈమె ఏంటంటే చాక్లెట్ బర్త్డేకి తెచ్చినాం కదా, ఈమె కొద్దిగా చెప్తే చాలా తొందర తొందర పడిపోతాయి అనమాట. ఈ రోజే మంచుతా, ఈ రోజే చేస్తా అట్లా అయిపోతుంది. అందుకని చెప్పి ఇదిగో కుర్చీ తీసుకొని పోతుంది. ఇట్లా చేస్తాం మా మమ్మీ. అందుకని తనకు
నేను తెచ్చినా సరే చూ- చూసేంత వరకు ఆగదు.
ఆగదు, దాన్ని ఎప్పుడు అయిపోగొట్టాలన్నట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు కుర్చీ చేసుకొని చూస్తుందాడ, అవి ఏడబెట్టిండో నాకు కూడా తెలియదు, అంటే తెలుసు కాకపోతే పైన పెట్టిండు అనమాట. పై సెల్ఫ్ నాకు అందదు, కుర్చీ చేసుకొని అందుకోవాలన్నమాట. పైన పెట్టేసిండు. అన్నేమో దేవులాడుతున్నాయేమో చూపిస్తాను. ఆ చూడు కుర్చీ చేసుకొని ఎట్లా చేస్తుంది. ఒక చూడు ఒక చూడు
ఎక్కేసింది.
ఇది చూడు ఎంత వే ఇక చూడండి హైట్ ఎంత హైట్ ఉంది చూడండి. ఈడొక గూడు ఆడ కాలి ఆడ కాలి ఫస్ట్ కాలి కాలి తీ కాలి కాలి అమ్మ గలీజ్ ఆడ కాలి.
కింద పడుతుంది.
అదిగో ఇదొక గూడు, ఈడ ఎక్కేసి మళ్ళీ ఇగో ఇది కూడా చేతులు పట్టుకొని మళ్ళీ ఈడ ఈడ ట్రై చేస్తుంది. డాడీ వచ్చేంత వరకు ఆగమని చెప్పిన కదా, పా డాడీ వచ్చినాక నా మీద
దిల్లు బరు దిల్లు.
వచ్చింది ఆడు ఆడు
చాక్లెట్ లాంటి ఊపి ఏడుస్తుంది అయినా.
అగో సతాయిస్తుంది ఆడ కుర్చేసుకొని ఎక్కుతుందనా
ఏ అంతవాడు వెనకొచ్చిన.
బావా.
ఏ
కాదు ఒక విషయం చెప్పనా నీకు? చెప్తా ఆగు. ఈమె ఏమంటుంది తెలుసా, స్కూల్ నుంచి వచ్చిందంట చాక్లెట్లు నేను అడుగుతానేమో అని చెప్పి బెదిరుకొని డాడీ ఎక్కడ నువ్వు పోయిండు అంటుంది. సో గోరింటాకు ఇంత ఇందాక చూపించినాను కదా, ఇది ఇది సరిపోదని చెప్పి మళ్ళీ ఇంత తీసుకొని వచ్చిండు అనమాట. ఇంకా ఇది అది రెండు అయితే మస్తు అవుతుంది. దీనిలో కట్టెపుల్లల వల్ల తీసేసి తొందరగా తొందరగా మిక్సీ పట్టేసి రాత్రి పెట్టేయాలన్నమాట. ఇంకా మనమేమో
నాకు పెట్టేస్తావా రాత్రికి?
పెట్టాను నేనే పెట్టుకుంటా.
నా బర్త్డే నేను పెట్టుకోను, నువ్వు పెట్టుకుంటావా?
నా బర్త్డే నా
పెద్ద బర్త్డే ఉండవు.
నా బర్త్డే రేపు నా బర్త్డే. ఇంకా వీళ్ళ డాడేమో ఇందాక గోరింటాకు తీసుకురానికి వేయండి కదా, కాళ్ళు చేతులు కడుక్కొని వస్తా అని చెప్పి బాత్రూంలోకి వెళ్ళైతే వెళ్ళిందనమాట. ఈడేమో వచ్చి గులాబ్ జాములు తిన్నాడు. ఇదిగో మళ్ళీ చూడండి ఇట్లా అనమాట.
ఒక్క
ఈ చాక్లెట్ అమ్మ, నేను రేపు స్కూల్ కోను.
మమ్మీ
మీ డాడీ ఎప్పుడు ఎందుకు ఆడాడు మమ్మీ? ఓ చూస్తలేవమ్మా. ఓ ఆగమి చూడమ్మా, చూడమ్మా, చూడు చిన్నది. ఇదేనా? ఇదే కదమ్మా, ఇదే కదా.
నావే
ఇది
డిజైన్ పెడతా మాకు మా
ఏంది వినీక? ఏం బావా ఎన్ని ప్యాకెట్లు తెచ్చినావు?
మన అమ్ములు బట్టే ఆగమ్ము ఫోటో తీసుకుంటలే.
ఇది తెలియదు, ఒక ప్యాకెట్ తీసుకోపో. చూడు
ఇవల్ల ఇచ్చి తోలు రాదు ఒక బాక్స్ పెట్టుకొని.
ఏంది ఇక్కడ?
ఇవల్ల ఏం చేస్తావు
ఇది ఒకటే సార్
ఇది ఒకటి, ఇది మెడల పంచ.
అన్నోటి
మళ్ళీ? ఏం చేస్తావు?
ఆ కచ్చ మ్యాంగో దళ రెండు వందల
అన్నీ తీసుకోపో మమ్మీ, ఒక బాక్స్ పెట్టి మొత్తం స్కూల్ మొత్తం పనిచేసాయి.
ఇది ఒక్కటి పెట్టు, ఇది ఒక్కటి పెట్టు.
స్కూల్ మొత్తం పచ్చనికి రాదు సారు ఒప్పుకోడు.
మేడంకి చెప్తా ఇప్పుడైతే, మేడంకి చెప్తా.
క్లాస్ క్లాస్ తిరగదు డాడీ.
చూపి మమ్మీ గోరింటాకు.
బాక్స్
ఇంకో మాకు రెండు చేతుల గోరింటాకు అయితే పెట్టేసినాను. టైం ఎనిమిది అవుతుంది. ఇగో వీళ్ళు అన్నాలు అయితే తింటుండ్రు. తినిపి మమ్మీకి అన్నం, ఇంకో వాళ్ళ డాడీ తినిపిస్తుండు. ఇంకో వీడు అన్నం తింటుండు. కర్రీ వచ్చేసి క్యాప్సికమ్. ఏమో అన్నం తిని పడుకున్న తర్వాత ఇది కాళ్ళ గోరింటాకు అయితే పెట్టాలి. నేనేమో తాగడానికి వాటర్ తీసుకొస్తా పోయి.
ప్యూర్ చేసుకున్నాను.
నీళ్ళు ఉన్నా చూసిన
కొన్ని పాలు పోయి తింటాడు.
పాలు తెత్తన పండు వద్దా?
పోసుకో పాలు. నీకు వద్దు పాలు.
సో ఇది నేను తాగడానికి వాటర్ అయితే తెస్తా.
ఏ.
వీళ్ళైతే తింటుండ్రు.